వేల ఏండ్ల చరిత్ర కలిగిన పురాతనమైన ఆలయం కొలనుపాక సోమేశ్వరాలయం. పంచపీఠాలలో మొదటిగా భావించే సోమేశ్వరలింగం. వీరశైవ మతానికి మూలస్థానం కొలనుపాక. శివలింగం మీద వేయి లింగాలు ఇక్కడ కనిపిస్తాయి. వీరభద్రస్వామి ఈ సోమేశ్వరాలయానికి క్షేత్రపాలకుడు. పురాణ ప్రాశస్త్యం ఉన్న ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు చండికాంబికగా పూజలందుకుంటున్నారు. అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇప్పుడు కొలనుపాకలో ఉన్నాము. కొలనుపాక గుర్తుకు రాగానే వెంటనే మనకు పరమశివుడి ఒక ఆలయం గుర్తుకు వస్తుంది. ఆ ఆలయమే శ్రీ సోమేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ శ్రీ చండీశ్వరి సహిత సోమేశ్వర స్వామి ఆలయం ఉంది. మహాపురాతనమైనది, చాలా ప్రశస్తమైనది, మరెంతో పవిత్రమైనది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క చారిత్రక సంపద గురించి, ఇక్కడ ఉన్నటువంటి ఆలయ విశేషాల గురించి, ఇక్కడ ఉన్నటువంటి శిల్ప కళా సౌందర్యం గురించి ఎంత చెప్పినా ఎన్ని చెప్పినా తక్కువేనండి. మరి అలాంటి ఒక అద్భుతమైనటువంటి శ్రీ చండీశ్వర సహిత సోమేశ్వర స్వామి ఆలయాన్ని మీకు ఇవాళ నేను పరిచయం చేయబోతున్నాను. ఆలయాన్ని, ఆలయ విశేషాలు కూడా చాలా చాలా ఉన్నాయండి. ఇది ఒక అద్భుతమైన ప్రత్యేకమైన ఆలయం. ఇక ఆలస్యం ఎందుకు, ఇక మనం బయలుదేరాం, పదండి. telangana రాష్ట్రంలోని yadadri bhavanagiri జిల్లా ఆలేరు మండలంలో కొలనుపాక అనే గ్రామం ఉంది. అక్కడ మహామహిమాన్వితమైనటువంటి శివాలయం ఉంది. దాని పేరే సోమేశ్వరాలయం. దీనినే శ్రీ చండికాంబ సమేత సోమేశ్వర స్వామి దేవాలయం అని కూడా పిలుస్తారు. దీనికి వేల ఏండ్ల చరిత్ర ఉందండి. ఇది చాలా అద్భుతమైనటువంటి ఆలయం. వీరశైవ మతానికి మూలస్థానంగా కొలనుపాకను అభివర్ణిస్తారు. ఇక్కడి శివలింగం మీద వెయ్యి లింగాలు కనిపించడం విశేషంగా చెప్పవచ్చు. ఖర్జూరపు పండు ఆకారంలో చిన్న చిన్న కోటొక్క లింగాలు ఇక్కడ ఉంటాయి. ఇది ఎంట్రన్స్ అండి. మనం అలా లోపలికి అడుగు పెట్టగానే ఎదురుగా మనకు మహావీరుడి పెద్ద విగ్రహం కనిపిస్తుంది. చూస్తున్నారు కదండి. ఇటువైపు అటువైపు మొత్తము మ్యూజియం ఉంటుంది. ఆ కాలం నాటి దేవీ దేవత విగ్రహాలు, శాసనాలు, వాటి తాలూకు ఎంతో ఇదిగా వీటిని ఇక్కడ భద్రపరిచారు. ఈ ప్రాంతాన్ని సందర్శించడంతోనే ఎంతో చరిత్ర మనకు ఇక్కడ తెలుస్తుందన్నమాట. అమ్మవారు ఇక్కడ చండికాంబగా పూజలు అందుకుంటున్నారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారండి. ఈ క్షేత్రంలోని శివుణ్ణి దర్శిస్తే సర్వ పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరీ ముఖ్యంగా జగద్గురువులలో అగ్రగణ్యుడు శ్రీ రేణుకాచార్యుడు అవతరించిన పరమ పవిత్ర స్థలం కొలనుపాక. చూస్తున్నారు కదండి, ఇక్కడ పురాతనమైన దేవీ దేవతా విగ్రహాలు ఇక్కడ మ్యూజియం లాగా ఏర్పాటు చేశారు. మనం లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడానికంటే ముందే ఆలయ ప్రాంగణంలో ఇదంతా ఒక అద్భుతమైన చరిత్రను ఆవిష్కరింపచేస్తాయండి. ఒక్కొక్క శిల్పము, ఒక్కొక్క శిల, ఒక్కొక్క శాసనము మనకు చరిత్రను చెబుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఇక్కడ దీన్ని రూపొందించారో చూస్తున్నారు కదండి. పచ్చటి పొడవాటి చెట్లు, మధ్యలో ఇరువైపులా ఇటువైపు ఇటువైపు మనకు బోలెడన్ని దేవీ దేవత విగ్రహాలు, ఆ శాసనాలు ఇవన్నీ మనకు కనిపిస్తాయండి. దీన్ని మ్యూజియంగా చెప్తారు. అదిగో చూస్తున్నారు కదండి, అప్పటివెప్పుడువో చాలా పురాతనమైనటువంటి ఈ విగ్రహాలని ఇక్కడ భద్రపరచడం విశేషంగా మనం చెప్పవచ్చు. మీ అందరికీ తెలిసిందే, ఇందాక నేను చెప్పాను కదండి, ఇక్కడ క్షేత్రపాలకుడు వీరభద్రస్వామి అని. వీరభద్రస్వామి ఆలయం కూడా మనం ఇక్కడ దర్శిస్తామన్నమాట. వేల ఏండ్ల తరువాత రేణుకాచార్యులు ఇక్కడే శివైక్యం చెందారు అని చెబుతారు. వీరశైవులకు అత్యంత పవిత్రమైన క్షేత్రం కొలనుపాక. ఈ కొలనుపాక ఆలయాన్ని కళ్యాణ చాళుక్యుల నుంచి కాకతీయుల వరకు ఈ ఆలయ నిర్మాణం జరిగినట్టు శాసనాల ద్వారా మనకు అవగతమవుతోంది. పన్నెండవ శతాబ్దంలో కాకతీయులు దీని నిర్మాణాన్ని పూర్తి చేసినట్లుగా మనకు తెలుస్తోంది అండి. ఇది హైదరాబాద్ నుంచి దగ్గరేనండి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో కొలనుపాక ఉంది. శ్రీ చండికా సమేత సోమేశ్వర ఆలయంతో పాటు ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి జైన ఆలయం కూడా ఉందని మీలో చాలామందికి తెలుసు. ఇటు వచ్చినప్పుడు ఈ సోమేశ్వరాలయాన్ని అలాగే జైన ఆలయాన్ని కూడా మనం దర్శించవచ్చు.
చంద్రుడు గురుశాపం నుంచి విముక్తి కోసం ఇక్కడే శివుడిని ఆరాధించి విముక్తి పొందాడని అంటారు. అలాగే అగస్త్య మహర్షి, నారద మహర్షి కూడా ఈ సోమేశ్వరుడిని కొలిచి తరించారట. ఇక్కడ మనకు అడుగడుగున ఈ ప్రాంతంలో శివలింగాలు, దేవీదేవత విగ్రహాలు, శిలాశాసనాలు లభిస్తూనే ఉంటాయన్నమాట. అంత అద్భుతమైనటువంటి పురాతనమైనటువంటి ఆలయం కొలనుపాక సోమేశ్వరాలయం. పంచపీఠాలలో మొదటిగా ఈ సోమేశ్వర లింగాన్ని భావిస్తూ ఉంటారన్నమాట. మనకు ఈ సముదాయంలో ఆలయంలో శ్రీ రేణుకాచార్య, శ్రీ మల్లికార్జున స్వామి, చండేశ్వరి, కుందమాంబ, కోటిలింగేశ్వర స్వామి, కాలభైరవ స్వామి, ఆంజనేయ స్వామి, రుద్రనీద్ర స్వామి, వీరభద్రస్వామి, కుమారస్వామి మరియు ఏకాదశ రుద్రుల ఆలయాలు దర్శనమిస్తాయి. ఈ ఆలయంలో గణపతి మరియు నటరాజ విగ్రహాలు పన్నెండవ శతాబ్దంలో చాళుక్యుల కాలం నాటి యోగ భంగిమలో మహావీరుడు కూడా మనకు దర్శనమిస్తాడు. ఇందాక మనం ఒక జైన మహావీరుడిని మనం బయట విగ్రహం చూసామన్నమాట. ఇది సుమారుగా మనకు వరంగల్ నుండి ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే హైదరాబాద్ నుంచి కూడా మనం రావచ్చు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అందమైన శిల్పాలు, ఆ శిల్పాలతో అలంకరించబడిన ఈ ఆలయ ఆలయం వచ్చేసి వాస్తవానికి అదిగో ఇక్కడ శ్రీ వీరభద్రస్వామి ఆలయం ఉందండి. చీకటిగా ఉంది కొంచెం, కాస్త లైట్ వేసి నేను తీశాను, చూడండి, దర్శించుకోండి. శ్రీ వీరభద్రస్వామి తనే ఇక్కడ క్షేత్రపాలకుడు అన్నమాట. నిజంగా కొలనుపాక ఆలయం వస్తే మనసైతే చాలా ఆనంద పరవశం చెందిందండి. నిజంగా అడుగడుగున శివలింగాలు, మనకు ఆ యొక్క శిల్పాలు, శాసనాలు ఒకటేమిటండి, అద్భుతమైన బ్రహ్మసూత్ర శివలింగాన్ని కూడా నేను ఈ కొలనుపాక ఆలయంలో దర్శించడం జరిగింది. నిజంగా ఇది మహద్భాగ్యంగా నేను అభివర్ణిస్తాను. మీకు మళ్ళీ అవన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తాను. ముందు వీరభద్రస్వామిని దర్శించండి, దండం పెట్టుకోండి. ఇక్కడ వీరభద్రస్వామి క్షేత్ర పాలకుడుగా ఇక్కడ విరాజిల్లుతున్నాడు. ఏటా ఆలయ ప్రాంగణంలో రేణుకాచార్య జయంతిని నిర్వహిస్తారన్నమాట. ఇది పురాణాల ప్రకారం వివిధ పాలకులచే దశల వారీగా అభివృద్ధి చేయబడింది. అన్నిటికీ మించి ఈ ఆలయం వివిధ వర్గాల మత సామరస్యానికి ప్రతీక అని చెప్పవచ్చు. రాముడు, నారదుడు, అగస్త్యుడు ఇలా అందరూ ఈ ఆలయంలో పూజలు చేశారని చెబుతారన్నమాట.
గమనిస్తున్నారు కదండి, ఇక్కడ నందీశ్వరుల వారున్నారు. చాలా అద్భుతంగా ఉంటుందండి ఆలయము. అడుగడుగునా మనకు పురాతనమైనటువంటి శివలింగాలు, పురాతనమైనటువంటి శాసనాలు, పురాతనమైనటువంటి దేవీ దేవతా విగ్రహాలు కనిపిస్తుంటాయి. ఆ యొక్క ఈ నిర్మాణ శైలి కూడా అద్భుతంగా ఉంటుందండి. మరి అప్పటి కాలంలో ఇది పన్నెండవ శతాబ్దంలో కాకతీయులు దీని నిర్మాణాన్ని పూర్తి చేశారు అని అనొచ్చు. దాన్ని బట్టి ఇక్కడ గమనించండి, చూడండి ఎంత బాగా ఉందో. అలా ఎంట్రన్స్ ఎన్ని మంటపాలండి, స్తంభాలైతే వరుసగా వందల స్తంభాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఇదంతా మ్యూజియం అండి. మ్యూజియం అంటే రకరకాల మనకు ఇందాక చెప్పుకున్నటువంటి గమనిస్తాం. ఇలా లోపలికి అడుగు పెడుతూ ఉంటే అలా ముందుకు వెళ్ళాలండి. చూడండి ఆ ద్వారాలు, ఆ ద్వారాల మీద ఆ యొక్క శిల్పకళా నైపుణ్యము చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ ఆలయాన్ని దర్శిస్తే చాలాసేపు ఇక్కడ మనకు ఒక అరగంట కాదండి, ఒక రెండు మూడు గంటలు ఇక్కడ గడిపిన మనస్సు తనివి తీరదు. అదిగో చూడండి, శివలింగాలు ఎన్నో ఉంటాయి, ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ కోటొక్క లింగాలు ఉండేవి అని చెబుతారన్నమాట. అంత అద్భుతమైనటువంటి పురాణమైనటువంటి పురాతనమైనటువంటి ఆలయం. అదిగో చూడండి, ఇక్కడ మీరు శ్రీ చండికా సమేత సోమేశ్వరాలయంగా అభివర్ణిస్తారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఎన్నో పురాతనమైన కట్టడాలు చూడండి, చాలా చాలా ఉన్నాయి. ఇందులోనే మనకు ఈ వెయ్యి లింగాల ఉన్నటువంటి ఒక శివలింగం కనిపిస్తుందండి. అది అద్భుతం అండి. వెయ్యి లింగాలు ఉంటాయి. ఖర్జూర పండు ఆకారంలో మనకు పోలినట్టుగా ఆ శివలింగాలు కనిపిస్తుంటాయి. సహస్రలింగాలు అంటే అన్ని లింగాలు ఒక్క శివలింగం మీద దర్శనం ఇవ్వడం ఒక అద్భుతమైన విషయంగా, విశేషంగా మనం చెప్పవచ్చు. గమనిస్తున్నారు కదండి, అదిగో చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణమేనండి. ఆలయ ప్రాంగణం చూడడానికే మనకు రెండు కళ్ళు సరిపోవు, సమయం సరిపోదండి. అదిగో చూడండి, అది ఏమైనా అద్భుతమైన కట్టడం అండి. ఆ పైకి ఎక్కాను నేను, ఆ పైన కూడా ఆ మంటపం పైకి ఎక్కి కూడా అదంతా చూశాను. పైనుంచి చూస్తే వ్యూ అద్భుతంగా ఉంది. మీకు అద్భుతంగా ఈ యొక్క వీడియోని చూపిస్తానండి. కొలనుపాక వీడియో నేను చాలా కాలం నుంచి అట్టి పెట్టాను, మీకు వరుసగా చూపించాలని. ఒక రెండు మూడు వీడియోలు వస్తాయండి, మీరు మిస్ కాకుండా చూడండి. ఈ యొక్క సోమేశ్వర ఆలయం అయితే అద్భుతాల్లోకే ఒక అద్భుతంగా చెప్పవచ్చు. నిజంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ శివయ్యను దర్శించుకుంటే సకల పాపాలు పరిహారం అవుతాయని అంటారు. ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్, telangana నే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, ఇంకా చాలా చాలా దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎందుకంటే పంచలింగాలు, పంచపీఠాలు అంటారు కదండి, ఆ పంచపీఠాలలో మొట్టమొదటిది ఇది అని చెబుతారు ఈ యొక్క సోమేశ్వర ఆలయాన్ని.
సోమేశ్వర లింగాన్ని గమనిస్తున్నారు కదండి. పురాతనమైన ఆలయం అండి. వేల ఏండ్ల చరిత్ర ఉంది ఈ సోమేశ్వరాలయం. కొలనుపాకలో ఉన్నటువంటి సోమేశ్వరాలయం గమనిస్తున్నారు కదా. చూడండి ఎలా ఉందో. నిజంగా చాలా సినిమాలు గుర్తుకొస్తాయి కదా. ఇదంతా అద్భుతమైనటువంటి ఆలయాలండి. నిజంగా అక్కడ చూస్తే ఎప్పుడో వేల ఏళ్ల చరిత్ర ఉంది. అసలు ఆ యొక్క స్తంభాలని అలా స్పర్శిస్తే ఒక తెలియని అనుభూతి కలుగుతుందన్నమాట. అంటే ఆనంద పరవశం. నిజంగా ఆ శిల్పకళా చాతుర్యము, ఆ శిల్పుల యొక్క ప్రతిభ మాటల్లో చెప్పలేమండి. అంత అద్భుతంగా ఉంటుంది. నేను వీడియో లెంగ్త్ అవుతోంది, నిడివి ఎక్కువ అవుతోంది కాబట్టి ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తాను. రాబోయే వీడియోలోనే మీకు వెయ్యి శివలింగాలు ఉన్నటువంటి ఒక శివలింగాన్ని చూపిస్తానండి. ఆ శివలింగం మీదనే వెయ్యి శివలింగాలు ఖర్జూర పండు ఆకారంలో ఉంటాయి. అది ఖచ్చితంగా దర్శించాలి. అలాగే లోపల స్వామివారిని, సోమేశ్వర స్వామిని, అలాగే చండికాంబని వాళ్ళందరినీ దర్శించుకుందరు. తర్వాత వీడియో పెడతాను, మీరు మిస్ కాకుండా ఈ కొలనుపాక సిరీస్ వీడియోలు మాత్రం ఖచ్చితంగా చూడండి. ఎంతో చరిత్రని, గత వైభవాన్ని మనకు కళ్లకు కట్టినట్టుగా చూపిస్తుంది. నిజంగా ఒక శివాలయాల్లో ఒక అద్భుతమైనటువంటిది ఈ సోమేశ్వరాలయం. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ. మీ అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు లభిస్తాయి. Please watch, like, share and subscribe Sahitya T V.